హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోని. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ ఉప్మా. చాలామంది ఉప్మా గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు నోటికి అంటుకుంటుంది అని అంటుంటారు కదా, కానీ ఈ విధంగా చేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ పైన కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చీలు, హాఫ్ క్యారెట్ అలాగే హాఫ్ ఆలూని కట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యారెట్ అలాగే ఆలు ముక్కల్ని ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఇవి టేస్ట్ బాగుంటాయండి తినేటప్పుడు. నాకైతే మొత్తం ఫైవ్ మినిట్స్ పట్టింది ఇవి ఫ్రై అవ్వటానికి. ఇవి నాకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పీసెస్ని అయితే వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని రెబ్బల కరివేపాకుని కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉప్మా రవ్వనైతే వేస్తున్నాను. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ అన్నమాట. సో ఇలాగా ఉప్మా రవ్వని కాస్త రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా రోస్ట్ చేసుకోవటం వల్ల మీకు టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే మీకు ఉప్మా కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఉప్మా రవ్వ ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక లీటర్ దాకా హాట్ వాటర్ అయితే వేసాను. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్మా రవ్వకి ఒక లీటర్ హాట్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కాస్త కలుపుకుంటూ ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ నైంటీ పర్సెంట్ దాకా వాటర్ అయితే ఇంకిపోయింది. ఇంకొకసారి కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంటను సిమ్లో ఉంచి దమ్కైతే వదిలేద్దాము. నేను ఇక్కడ టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన వెజిటేబుల్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మాని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఉప్మా చేస్తే సరిగ్గా రాదు అనేవాళ్ళు కానివ్వండి, ఈ వీడియో చూసి చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మనకి ఏదైనా బ్రేక్ఫాస్ట్ త్వరగా అయిపోతుందంటే అది ఉప్మానే కదా. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేయచ్చు. ఈ ఉప్మా వేడిగా ఉన్నప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో చల్లగా అయిన తర్వాత కూడా సేమ్ అలాగే సాఫ్ట్గా ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.